రోజుల్లో ఎవరినో నిందించాలని నేను ఈ మాటలు చెప్పట్లేదు. నా మట్టుకు నేను కూడా పరీక్ష చేసుకొని ఈ మాటలు మాట్లాడుతున్నాను. ప్రభువునందు ఆనందించటం అనేది మరుగైపోయింది. పనికి మాలిన వాటి యందు ఆనందించటం మొదలుపెట్టి లేనిపోని దరిద్రాలన్నీ తెచ్చుకుని ఈరోజు చాలా బాధను అనుభవిస్తుంది సమాజం. అన్య సమాజానికి ఎటు ప్రభు తెలియదు. ప్రభువు నెరిగినటువంటి మనం కూడా ప్రభువునందు ఆనందించటం, ప్రభువులో సంతోషించటం, ప్రభువులో ఆనందాన్ని వెతుక్కోవటం అనేది క్రమక్రమంగా మర్చిపోవటం మొదలుపెట్టాం. అందరూ సిగ్గుపడాల్సిన విషయం, అందరూ సరిచేసుకోవాల్సిన విషయం ఇది. మన బలరహస్యమంతా ఆయన యందు ఆనందించటంలోనే ఉంది. మనకి ముందున్నటువంటి భక్తులు, మనకు ముందు ఉన్నటువంటి భక్తులు ప్రభువులో ఆనందాన్ని వెతుక్కున్నారు. ప్రభు సేవలో, ప్రభు స్తుతి ఆరాధనలో, సువార్త ప్రకటనలో, ఆత్మల రక్షణలో, ప్రార్థించుటలో, గుంపుగా నలుగురు ఐదుగురు కలిసి ప్రార్థించి స్తుతించి ఆరాధించి ఆ ఆరాధనలో ఆనందాన్ని వెతుక్కున్నారు. ఆ రోజు భక్తులు అలా ఉన్నారు, వాళ్ళని వెంబడించిన వాళ్ళు అలానే ఉన్నారు. భక్తులు అదే నేర్పారు, వాళ్ళని అనుసరించినటువంటి వ్యక్తులు కూడా అలాగనే ఉన్నారు. ఆ భక్తులు వెళ్ళిపోయారు, వాళ్ళని అనుసరించి అలా ఆత్మల్ని మండించినటువంటి వ్యక్తులు కూడా కొంతమంది వెళ్ళిపోయారు. కొంతమంది ఉన్నా కానీ వృద్ధులు అయిపోయారు. అయినా వాళ్ళు ఉన్న దగ్గర ఆ మంట కనపడతానే ఉంటుంది. వాళ్ళు ప్రశాంతంగా ఉండరు. వాళ్ళు ఎప్పుడు ప్రభువులో ఆనందిస్తూ ఉంటారు. అలా ప్రభువులో ఆనందించటం దేవునికి సంతోషం, మనకు కూడా ఆశీర్వాదకరం ప్రభువులో ఆనందించటం అనేది. కాసేపు ఇప్పుడు మనం ఆరాధించుకున్నాం మైమరచి, ఎంతో హాయిగా ఉంది ప్రాణానికి. మనసులో ఏదో ఒక వేదన తీసేసినట్లుంది. ఆ ఆరాధనలోనే స్వస్థత, ఆరాధనలోనే మన వేదన వెల్లడి చేసుకుంటాం, ఆరాధనలోనే దుఃఖపడతాం, ఆరాధనలోనే ఆనందిస్తాం, ఆరాధనలోనే క్రొత్త తైలము, దేవుని నూతన శక్తి పొందుకుంటాం. ఆ పరవశం నేను క్రీస్తులో క్రొత్తగా కళ్ళు తెరిచిన దినాల్లో నేను అనుభవించాను. ఈరోజు కూడా ఒక్కోసారి కూర్చొని ఏడ్చుకుంటాను. మీరు నమ్ముతారో నమ్మరో నాకు తెలియదు, ఒక్కోసారి కూర్చొని ఏడ్చుకుంటాను. ఆ భక్తుల్ని ఎందుకు తీసుకున్నావు ప్రభా, వాళ్ళు ఉన్నట్టయితే ఇంకా అనేక మందిని నీ కొరకు మండిస్తానే ఉంటారు కదా, వాళ్ళు ఎందుకు తీసుకున్నావు నాయన?
బలహీనులైన మమ్మల్ని నిలబెట్టావు, ఈవేళ యోధుల్ని తీసుకున్నావు దేవా అని వాళ్ళ పరిచర్య, వాళ్ళు దేవుణ్ణి మహిమపరిచిన తీరు, వాళ్ళు దేవుళ్ళు ఆనందించిన తీరు, వాళ్ళు భక్తుల్ని తయారు చేసిన తీరు తలుచుకొని తలుచుకొని ఏడ్చుకుంటాను. కనీసం అందులో కొంతైనా చేయాలని నా ఆరాటం. దేవుని కృపను బట్టి మనలో కొంతమంది అలాగా ఖాళీ సమయాన్ని నలుగురు కలిసి ప్రార్థించుకుంటా, ఆరాధించుకుంటా, పరిశుద్ధాత్మను పొందుకుంటా, ఆ నూతన శక్తితో నింపబడతా నాకు కనిపిస్తూ ఉన్నారు కొంతమంది. వాళ్ళని బట్టి నా దేవునికి మహిమ. అందరూ అలానే తయారు కావాలి. అంత్య దినాలు అంతమయ్యే దినాల్లోకి వచ్చున్నాం మనం. ఇంకా మునుముందు రోజుల్లో భక్తి ఇంకా తరిగిపోయే అవకాశం ఉంటుంది. దీపంలో నూనె అయిపోయే కొద్దీ అయిపోయే కొద్దీ, దీపంలో నూనె అయిపోయే కొద్దీ అయిపోయే కొద్దీ దాని వెలుగు కోల్పోయినట్టు, అభిషేకం, పరిశుద్ధాత్మ యొక్క అభిషేకం మనలో తరిగిపోయే కొద్దీ తరిగిపోయే కొద్దీ మనలో ఆ వెలుగు, ఆ తీవ్రత చల్లారిపోయినట్టు మనకు అర్థమైద్ది. వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే అప్పట్లో ఆ సమస్యని గుర్తుపట్టి మళ్ళా మళ్ళా దేవుని పాదాల దగ్గరికి వచ్చి దేవుణ్ణి ఆరాధించుకొని సన్నతించుకొని మళ్ళా దేవుని శక్తిని పొందుకునేవాళ్ళు. ఈ అలవాటు ఆ రోజుల్లో పెద్దలకు ఉంది. అపోస్తలుల కార్యంలో అపోస్తలులకు కూడా ఈ అనుభవం ఉంది. పేతురు వాక్యం చెప్పినప్పుడు 3000 మంది ఒకసారి, అలాగే రెండవ సూచక్రియ జరిగినప్పుడు 5000 ఒకసారి, మొత్తం 8000 మంది రక్షణలోకి వచ్చారు, ప్రభువులోకి వచ్చారు. 8000 మంది సంఘంలో చేర్చబడ్డ తర్వాత, ఈ 8000 మంది పట్టబడ్డ తర్వాత అపోస్తలులకి వ్యతిరేకత వచ్చింది. వాళ్ళని బెదిరించడం మొదలుపెట్టారు. ఆ నామమును ప్రచారం చేయకూడదు, ఆ నామమును గురించి మాట్లాడకూడదని వాళ్ళని కొరడాలతో కొట్టి వాళ్ళని భయపెట్టి పంపించారు. అలాంటి పరిస్థితి వాళ్ళకు వచ్చినప్పుడు వాళ్ళందరూ కలిసి ఒక దగ్గర కూర్చొని కలిసి ప్రార్థన చేశారు. ప్రార్థన చేసి స్తుతించి దేవునికి మొర్రపెట్టిన తర్వాత దేవుని పరిశుద్ధాత్మ శక్తి వారి మీదకి వచ్చిందని రాసుంది. వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై. అపోస్తల కార్యం 2వ అధ్యాయంలో పెంతెకోస్తను పండుగ నాడు పరిశుద్ధాత్మ వారి మీదకి వచ్చినప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై అని రాసుంటుంది అపోస్తల కార్యం 2వ అధ్యాయంలో.
వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. 4వ వచనం. ఇప్పుడు ఒకసారి నిండిన తర్వాత, ఇప్పుడు ఈ పాత్ర ఉందండి, దీన్ని ఒకసారి నింపాం ఈ గ్లాసుని, మళ్ళీ ఎప్పుడు నింపాల్సి వచ్చింది? అలా కాకుండా నింపబడింది నింపబడినట్లు అలానే ఉంటే మళ్ళీ నింపడానికి కుదిరిద్దా? ఆల్రెడీ నింపబడి ఉన్నదాన్ని మళ్ళీ నింపడానికి కుదిరిద్దా? కుదరదు. ఒకసారి నింపబడింది మళ్ళా నింపబడాల్సి వచ్చింది అంటే అర్థం ఏంటి? ఆల్రెడీ నింపబడింది ఖర్చు చేయబడింది అని అర్థం. అలాగునే దేవుని పరిశుద్ధాత్మ మనలో ఉన్నాడు. మారు మనసు పొంది బాప్తిస్మం పొందిన మనందరిలోకి పరిశుద్ధాత్ముడు వచ్చాడు. పరిశుద్ధాత్మ మనలోనికి వచ్చిన తరువాత ఇక మనలో బాప్తిసం పొందినప్పుడే పరిశుద్ధాత్మ వచ్చేసాళ్లే అని పరిశుద్ధాత్మ అభిషేకం లేదా పరిశుద్ధాత్మ శక్తి కోసం ప్రార్థన చేయటం మానకూడదు. అర్థమైందా? దీనికి ఎన్నోసార్లు మీకు చెప్పాను, మళ్ళీ ఒకసారి చెప్తాను. ధనవంతుడు ఒకడు మన ఇంట్లో కూర్చున్నాడు, మన ఇంటికే వచ్చాడు, మనతోనే ఉంటున్నాడు. ధనవంతుడు, ఫుల్ సౌండ్ అనుకోండి. అతడు ఎంత సౌండ్ అయి ఉన్నా మనం అతన్ని అడగకపోతే మన అవసరాలకు అతడు ఇవ్వడు కదా. మన ఇంట్లోనే ఉంటున్నాడు, కానీ మనకు కావలసిన ఆహార వస్తువులు, ఇతర అవసరతలకు సంబంధించినటువంటి విషయాలన్నీ ఉన్నాయో లేవో అతడు ఎరుగడు కదా. ఒకవేళ ఎరిగి ఉన్నా మనం అడగకపోతే అతను ఇవ్వగలడా? మనం అడుగకయే ఇవ్వటం మర్యాద కాదు కదా. పెద్దలో మాట అంటారు, అడగంది అమ్మైనా పెట్టదని. బైబిల్లో మత్తయి సువార్త 7:7 అడుగుడి మీకు ఇవ్వబడును అన్నాడు. ఏం అడగమన్నాడు? స్పష్టంగా పరిశుద్ధాత్మనే అడగమన్నాడు. తండ్రి తన్ను అడుగు వారికి ఎంతో నిశ్చయముగా తన పరిశుద్ధాత్మను అనుగ్రహించునని రాస్తుంది. లూకా సువార్త 11వ అధ్యాయం 13వ వచనం. లూకా 11:13లోను మత్తయి సువార్త 7:7లోను ఇలా రాసుంది.
పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి పరిశుద్ధాత్మను ఎంతో నిశ్చయముగా అనుగ్రహించుననెను.
అడుగు వారికి ఇచ్చును అంటే అడగనోళ్ళకి, పెద్దగా చెప్పండి, అందరూ పెద్దగా చెప్పండి, అడుగు వారికి ఇచ్చును అంటే అడగనోళ్ళకి అనేగా. అంటే పరిశుద్ధాత్మను మనం అడిగి పొందవలసిన అవసరత ఉంది. మరి అట్లయితే మీరు బాప్తిస్మం పొందినప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు అన్నాడేంది మరి? అపోస్తల కార్యము 2వ అధ్యాయం 38వ వచనంలో. అవునా? చూడండి ఆ మాట చూడండి.
పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరము పొందుదురు.
అంటే ఒక వ్యక్తి మారు మనసు పొంది బాప్తిస్మం పొందినప్పుడు పరిశుద్ధాత్మను వరం పొందుతున్నాడు. అంటే పరిశుద్ధాత్మను తన లోపలికి స్వతంత్రించుకుంటున్నాడు, స్వీకరించుకుంటున్నాడు, లోపలికి వస్తున్నాడు పరిశుద్ధాత్మ. ఓకే, పరిశుద్ధాత్మను పొందుకున్న తర్వాత, పరిశుద్ధాత్మ మన లోపలికి వచ్చిన తర్వాత మళ్ళీ అడగటం ఏంది?
కానీ అడగమని రాసుంది. అది సాక్షాత్తు యేసయ్యే చెప్పాడు అడగమని. పేతురేమో బాప్తీసము పొందండి నాయన, మీరు మారు మనసు బాప్తీసం పొందండి, మారు మనసు పొందండి, బాప్తీసం పొందినప్పుడు పరిశుద్ధాత్మ మీకు వచ్చేస్తాడు అన్నాడు, వరముగా మీకు అనుగ్రహించబడతాడు అన్నాడు. అంటే ఇక్కడ అడగమన్నాడా, పొందమన్నాడా? బాప్తీసము ఉందండి, అంతేగాని పరిశుద్ధాత్మను అడిగి పొందండి అలా. అక్కడ బాప్తీసమం పొందండి, మారు మనసు పొంది మీలో ప్రతివాడు యేసుక్రీస్తు నామములో బాప్తీసమం పొందండి, అప్పుడు పరిశుద్ధాత్మను వరము మీకు అనుగ్రహించబడును. ఆ వరం పొందుతారు మీరు. ఇది దూరస్తులకును సమీపస్తులకును అందరికీ దేవుని వాగ్దానం. అక్కడ అడిగే పని లేదు. మనం మారు మనసు పొంది బాప్తీసము పొందితే చాలు, పరిశుద్ధాత్మ మన లోపలికి ప్రవేశిస్తాడు. అది పేతురు చెప్తుంది, మీరు ఇది చేయండి పరిశుద్ధాత్మను పొందుతారు అని. అంతవరకు అయిపోయింది, అంతేగాని అడగమల్లా అక్కడ. కానీ మనం లూకా సువార్త 11:13 చూస్తే, తండ్రి తనను అడుగువానికి ఎంతో నిశ్చయముగా తన పరిశుద్ధాత్మను అనుగ్రహించును అన్నాడు. అంతేకాదు, అడుగుడి మీకు ఇయ్యబడిందని మత్తయి సువార్త 7:7లో, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదగుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును, అడుగు ప్రతివాడును పొందును, వెదకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును అని. తర్వాత చదువు, మీలో ఏ మనుషుడైనా తన కుమారుడు తను రొట్టెను అడిగిన యెడల వానికి రాతినిచ్చునా, చేపను అడిగిన యెడల పామునిచ్చునా? మీరు చెడ్డవారయ్యుండి మీ పిల్లలకు మంచి ఈవులను ఎరిగి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును. ఆయన ఇచ్చే మంచి ఈవి పరిశుద్ధాత్మ అభిషేకము. హల్లెలూయా. ఇంతకీ అభిషేకము అనే మాట ఎక్కడుంది అసలు బైబిల్లో? అభిషేకం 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 మాట్లాడుతున్నారు క్రొత్త నిబంధనలో. అసలు అభిషేకం అనే మాట ఎక్కడుంది? ఒక ప్రశ్న. యోహాను వ్రాసినటువంటి పత్రికలలో మొదటి పత్రిక తీసుకోండి. యోహాను మొదటి పత్రిక 2వ అధ్యాయము 20వ వచనం చదవండి.
అయితే మీరు పరిశుద్ధుని వలన అభిషేకము పొందిన వారు గనుక సమస్తమును ఎరుగుదురు.
అది అది దేవునికి స్తోత్రం. మీరు పరిశుద్ధుని వలన అభిషేకం పొందినారు. ఎవరు మన పరిశుద్ధుడు? నా పరిశుద్ధుడవు నీవే, నా పరిపూర్ణుడవు నీవే అని ఎవరిని గురించో పాడాం మనం. ఎవరైనా మన పరిశుద్ధుడు యేసు. మీరు పరిశుద్ధుని వలన అభిషేకం పొందిన వారు గనుక మీరు సమస్తము ఎరుగుదురు. సమస్తము ఎరుగుటకు పరిశుద్ధాత్మ అభిషేకం అవసరం, పరిశుద్ధుని అభిషేకం అవసరం.
అర్థమైందా? తర్వాత ఆ ఒక్క చోటే కాదు, 27వ వచనం కూడా చూస్తే, అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకం మీలో నిలుచుచున్నది కనుక ఎవడును మీకు బోధింపనక్కరలేదు. ఆయన ఇచ్చిన అభిషేకము సత్యమే గాని అబద్ధము కాదు. ఇలా పలు దఫాలు అభిషేకం అనే ప్రస్తావన తీసుకొచ్చాడు. సత్య సంబంధమైన అభిషేకము మనకు అనుగ్రహించాడు. ఆత్మ సంబంధమైన అంటే సత్యమును గూర్చిన ప్రత్యక్షత పరిశుద్ధాత్మ అభిషేకం వల్ల కలుగుతుంది. అంతేకాదు, సమస్తము ఎరుగుట అనేది కూడా పరిశుద్ధాత్మ అభిషేకం వలన కలుగుతుంది. ఆ అభిషేకం మనకు పరిశుద్ధుడు ఇస్తాడు. అభిషేకము అంటే రెండు అర్థాలు. ఒకటి, అభిషేకము అంటే అధికారము. పట్టాభిషేకము చేశారు రాజకుమారుడికి అంటే ఇక నుంచి అతడు రాజుగా అధికారం చలాయిస్తాడు. పట్టాభిషేకం పొందాడు అంటే ఇంకా అధికారి అయిపోయాడు అన్నమాట. అభిషేకం అనే దానికి రెండు అర్థాలు. ఒకటి అధికారము అనుగ్రహించుట, రెండవది శక్తినిచ్చుట. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. శక్తినిచ్చుట. దీని గురించి అపోస్తల కార్యం 1:8లో యేసయ్య మాట్లాడాడు. పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు. ఆ శక్తి మీలో ఎలా పనిచేసిద్దంటే యెరూషలేములోను, యూదయలోను, సమరయలోను, భూ దిగంతములంతట వరకు మీరు నాకు సాక్షులుగా ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమవుతారు? మీరు నాకు సాక్షులు అవుతారు. సో సమస్తము ఎరిగిన వారమై ఉండాలంటే, సత్యమును గ్రహించిన వారమై ఉండాలంటే, భూ దిగంతముల వరకు క్రీస్తుకు సాక్షులమై ఉండాలంటే మనకేం కావాలి? పరిశుద్ధాత్మ అనుగ్రహించేటువంటి అభిషేకం కావాలి. ఆత్మ మన యందున్నాడు. ఆయన ఇచ్చే అభిషేకం కోసం మనం ఖచ్చితంగా ప్రత్యేకంగా ప్రార్థన చేసుకోవాల్సిందే.